డాక్టర్స్ కూడా ఈ మధ్య కాలంలో అదే చెప్తారన్నమాట. ఈ ఆలోచనలు ఏవైతే మనం చేస్తూ ఉంటామో, ఈ కోపం కానీ, ఆవేశపడడం కానీ, ఎక్కువగా లోపలికి తీసేసుకోవడము, వీక్ థాట్స్ అన్నమాట, దానివల్ల హెల్త్ పైన చాలా ఎఫెక్ట్ చేస్తుంది. అంటే ఎంతగా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటామో అంతగా కెమికల్స్ బాడీలో రిలీజ్ అవుతాయంట. ఆ కెమికల్స్ కూడా అన్నమాట ఏమైపోతుంది, బాడీలో ఉంటూ ఉంటూ అది టాక్సిన్స్గా మారిపోతాయంట. ఆ టాక్సిన్సే మనకి మన బాడీని ఎఫెక్ట్ చేస్తూ వస్తాయి. దానివల్ల ఎన్నో జబ్బులు వస్తూ ఉంటాయి మనకి. మనం చూస్తూ ఉంటాము, తల దగ్గర స్వెల్లింగ్ వచ్చిందంటారు, ఈ మోకాల దగ్గర స్వెల్లింగ్ వచ్చిందంటారు. ఇవన్నీ ఎందుకు అంటే కేవలం అన్నమాట మనం చేసే కోపము అన్న అవగుణమే. కాబట్టి ఆ కోపాన్ని మనం ఏం చేద్దామండి, చెప్పిన విధంగా ప్రేమలోకి మార్చేద్దాం. ఇది ఇంత చెప్పినంత ఈజీ అయితే కాదండి, కానీ కోపం కూడా చూడండి మీరు, ఒక్క రోజులోనే ఆ కోపం అనేది మనలో రాలేదు కదా అండి. అది కూడా ఒక అభ్యాసం అయిపోయింది. కొంచెం కొంచెం కోపం చేస్తూ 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 ఇప్పుడు పెద్ద రీతిలో చేస్తున్నాం కోపము. అలానే మనం ఇప్పుడు ఏం చేస్తామంటే కొంచెం ఓర్పుగా ప్రేమను చూపించడం స్టార్ట్ చేద్దాం. కొంచెం కొంచెం ప్రేమను స్టార్ట్ చేస్తూ ఉంటే అలానే అన్నమాట మనని కోపం కూడా ఓవర్కమ్ చేసేటువంటి ప్రేమని మనం ఒక రోజుకి కంప్లీట్ లవ్ఫుల్ బీయింగ్గా అయిపోతామన్నమాట.